ఓం శుక్లాం వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం గురుబ్రహ్మ గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేతు. హరి ఓం. ప్రియ భగవద్బంధువులారా, ఆస్తిక మహాశయులారా, విష్ణు పురాణానికి మనం స్వాగతం పలుకుతూ ఆత్మానం రథనం విద్ధి శరీరం రథమేవతు బుద్ధింతు సారథిం విద్ధి మనః ప్రగ్రహమేవచ అనేటటువంటి శ్లోకం ఆధారంగా మన ఆత్మ, మన శరీరము, మన బుద్ధి, మన మనస్సు ఇవి అన్నీ కూడా ఒక రథంలాగా మారితే ఆ రథాన్ని అధిరోహించినటువంటి శ్రీమన్నారాయణుడు మనందరికీ కూడా సద్బుద్ధిని సద్గతులను కలుగుజేయుగాక అని మరొక్కసారి స్మరణలోకి తెచ్చుకుంటూ విష్ణు పురాణం తొమ్మిదో అధ్యాయంలో ఆ దుర్వాస మహర్షి శాపం వలన ముల్లోకాలలో ఉండేటటువంటి లక్ష్మి, సత్వగుణంతో కూడుకున్న లక్ష్మి నశించిపోతుంది. ఆ తర్వాత దేవతలందరూ కూడా రాక్షసుల చేత, దైతేయుల చేత, దైత్యుల చేత, వీళ్ళందరి చేత యుద్ధంలో ఓడింపబడి శరణాగతి పొందడం కోసం, శరణాగతి కోసం బ్రహ్మదేవుల వారి దగ్గరికి వెళ్తారు. ఆ బ్రహ్మదేవుల వారు పరాత్పరుడైనటువంటి పరాపరి పరా పరపతి అయినటువంటి శ్రీ మహావిష్ణువుని మనం అందరం కూడా ప్రార్థిద్దాము అంటూ సాగరంలో ఉత్తర తీరంలో ఉండేటటువంటి ఆ విష్ణువు దగ్గరికి వెళతారు అనేటటువంటి ఘట్టంలో మనం ఆపుకున్నాం కిందటి ఘట్టంలో. అయితే ఇక్కడ తెలుసుకోవలసినటువంటి అద్భుతమైనటువంటి ఒక విషయం ఏమిటది అయ్యా అంటే, పరాపరపతి అయినటువంటి శ్రీ మహావిష్ణువు అన్న పదం పరాశరులు వారు అద్భుతమైనటువంటి పదాన్ని అక్కడ ఉటంకించారు కదా. ఆ పదంతో ఒక అర్థం కాస్త మనం వివరం తెలుసుకుందాం. పూర్తిగా లోతుల్లోకి వెళ్ళామంటే తత్వం మనకు బోధపడదు. కాస్త ఆ పదం తాలూకా అర్థాన్ని మనం తెలుసుకునేటటువంటి ప్రయత్నం మనం చేద్దాం. ఎందుకు ఆ ప్రయత్నం చేయడం అన్నది మనం వచ్చేటటువంటి ఘట్టాల్లో తెలుస్తాయి. అయితే పరాపరపతి అయినటువంటి శ్రీహరిని మనం అందరం కూడా ప్రార్థన చేద్దాము అన్నది ఆ బ్రహ్మదేవులు వారు దేవతలందరితో కూడా చెబుతారు. అసలు ఈ పరాపరపతి అంటే ఏమిటి? పరము అంటే ప్రపంచం కన్నా ఏది ముందర ఉన్నదో దానికన్నా ముందు ఉండేటటువంటి వారు. అపరము అంటే, అపరం అంటే మన మన భాషల్లో, ఈ దిక్కుమాలిన భాషల్లో ఈ శౌచాది కార్యక్రమాలు కాదు. పరము అపరము ఈ రెండింటికన్నా ముందు ఉండేటటువంటి వారు అయినటువంటి శ్రీ మహావిష్ణువు అన్నది ఇక్కడ పరాశరులు వారు చెబుతున్నారు. అదే ప్రధాన పురుష రూపములు, పరము అపరము అయినటువంటి రూపాల కన్నా ముందు ఉండేటటువంటి విష్ణువు అన్నది ఇక్కడ సుస్పష్టంగా మరోసారి చెబుతున్నారు. అయితే ఇక్కడ ముఖ్యంగా స్వామివారి కోసం బ్రహ్మదేవులు వారు చెప్పినటువంటి స్తోత్రం కొన్ని శ్లోకాలలో అద్భుతమైనటువంటి, చాలా చక్కనైనటువంటి, చాలా విశేషణాలతో కూడుకున్నటువంటి పదాలని కానీ ఆ శ్లోకాలని కానీ అందించారు బ్రహ్మదేవులు వారు. అందులో మొట్టమొదటగా ఐదు శ్లోకాలు చెబుతున్నారు. ఆయన ప్రార్థన చేస్తూ ఆ ఐదు శ్లోకాలు మనం విని తరిద్దాం. నమామి సర్వం సర్వేశం అనంతం అజమవ్యయం లోకధామ ధరాధార అప్రకాశం అభేదినం నారాయణ మణీయాంసం అశేషేణాం అనీయసాం సమస్థానాం గరిష్టం యదు భూరాదీనాం గరీయసాం యత్ర సర్వం యతః సర్వం ఉత్పన్నం సత్పురుషః సరం సత్పురుషః పరం సర్వభూతాశ్చ సర్వభూతశ్చ యో దేవః పురాణామపి యః పరః పరః పరస్మాత్ పురుషాత్ పరమాత్మా స్వరూపధృక్ యోగిభిః చింత్యతే యోసౌ ముక్తిహేతుర్ముముక్షుభిః సత్వాదయో న సంతీషే యత్ర చ ప్రాకృతా గుణాః సశుద్ధః సర్వశుద్ధేభ్యః భూమా నద్య ప్రసీదతు అనేటటువంటి అద్భుతమైనటువంటి ఐదు శ్లోకాలు. ఈ ఐదు శ్లోకాలు కూడా మన పంచ తన్మాత్రలకి, పంచ కర్మేంద్రియాలు, పంచ జ్ఞానేంద్రియాలకి, పంచభూతాలకి, వీటన్నిటికీ కూడా ప్రధానమైనటువంటి శ్లోకాలు. ఐదు రకాలైనటువంటి శ్లోకాలను ఇక్కడ చెబుతూ నమామి సర్వం సర్వేశం, ఏదైతే సర్వముగా ఉన్నదో ఆ సర్వానికి ఈశుడైనటువంటి మహావిష్ణువుకి నమస్కరిస్తున్నాను. మొట్టమొదటి శ్లోకమే అద్భుతమైనటువంటి శ్లోకం కదా, చాలా చక్కనైనటువంటి శ్లోకం కదా. ఆ పదం చూడండి, నమామి సర్వం సర్వేశం, సర్వేశ్వరుడైనటువంటి విష్ణువు యావత్ ప్రకృతికి సర్వము కదా, సర్వము తానై ఉన్నవాడు కదా, తనలోంచే సర్వము ఉద్భవింపజేసినవాడు కదా, అతనికి నేను నమస్కరిస్తున్నాను అనేటటువంటి పదంతో ఆ బ్రహ్మదేవులు వారు చెప్పినటువంటి ఈ శ్లోకం. ఇలాంటి శ్లోకాలు కానీ ఇలాంటి స్తోత్రాలు కానీ మనం చదువుకుంటున్నాము, తెలుసుకుంటున్నామంటే పూర్వజన్మలో ఎక్కడో ఒక పువ్వు వేసి పూజ చేసుకున్నాం కాబట్టి. ఈ పుస్తకాలు కూడా ఇప్పుడు ఈ మధ్యకాలంలో దొరకటం మానేశాయి. ఏదో విష్ణు పురాణం అంటే చక్కగా తెలుగులో ముద్రించినటువంటి పుస్తకాలు, అందులో దానికన్నా ముందు దీనికన్నా తర్వాత అనేటటువంటి పదాలు ఇవే తప్పిస్తే అసలు శ్లోకం ఏమిటి, ఆ శ్లోకం తాలూకా అర్థమేమిటి, దాంట్లోంచి మన జీవితానికి అన్వయం చేసుకోవాల్సినటువంటి విషయాలు ఏమిటి, ఇవి అన్నీ కూడా ఇప్పుడు ఉండేటటువంటి పుస్తకాల్లో చాలా మట్టుకు కరువైపోయినాయి.
చాలా మట్టుకి అసలు తత్వం బోధపడేటటువంటి ప్రయోజనం లేనటువంటి పుస్తకాలు ఇప్పుడు అన్నీ కూడా మొదలయ్యాయి. ఈ పుస్తకాలు గురించి మనం పక్కన పెడితే, అందులో ఉండేటటువంటి పద్ధతి గురించి పక్కన పెడితే, పాత పుస్తకాలు తీసుకుంటే ఆ పాత పుస్తకాలలో ఉండేటటువంటి విశేషణాలను గురించి పరాశరుడు వారు, పుస్తకాల గురించి విశేషణాల గురించి కాదు, ఆ పాత పుస్తకాలలో ఉండేటటువంటి విశేషణాలని మన జీవితానికి అన్వయం చేసుకునేటటువంటి విధానాన్ని మనం తెలుసుకోవాలి. కనుక ఈ పురాణాన్ని మనం వింటూ ఉండాలి, చదువుతూ ఉండాలి, పది మందికి చెబుతూ ఉండాలి, పది మందిని ఈ సన్మార్గంలోకి దించాలి, పది మంది చేత సన్మార్గంలో నడిపించాలి. తద్వారా ముముక్షుభి ముక్తిని మనం పొందాలి, పది మందికి ముక్తిని కలిగించాలి అనేటటువంటి ఆ శ్లోకం అద్భుతమైనటువంటి శ్లోకం కదా. సర్వమైనటువంటి విష్ణువు మనకి ముముక్షుభి ముక్తిని ప్రసాదించుగాక అంటున్నాడు కదా ఇక్కడ బ్రహ్మదేవుడు వారు. ఆ పదం మనం ఆ శ్లోకాలు ఆ శ్లోకాలు వింటేనే చాలండి మనకి జీవితానికి ఎంతో ఉత్కృష్టమైనటువంటి సద్గతులు కలుగుతాయి. నమామి సర్వం సర్వేశం సమస్తస్య మజమవ్యయం, అంతా కూడా అవ్యయం కదా. వ్యక్తము అవ్యక్తము, కనిపించేది కనబడనది, అవ్యయము వ్యయము, ఉండేది ఉండకుండా ఉండేది. అద్భుతమైన అద్భుతమైనటువంటి అద్భుతమైనటువంటి శ్లోకాలు కదా. ఆ శ్లోకాల తాలూకా అర్థం మనం తెలుసుకునేటటువంటి ప్రయత్నంలో సర్వస్వరూపుడు, సర్వేశ్వరుడు, అజుడు, అవ్యయుడు, త్రి త్రిలోకాలనున్న ప్రభావశాలుడైన ప్రభావశాలుడైనటువంటి ఇంద్రాది దేవతలు దేవతలు కూడా ఆశ్రయించేటటువంటి వాడు. ఇంద్రాది దేవతలందరూ కూడా ఆయన్ని ఆశ్రయం పొందేటటువంటి వారు. ఇక్కడ చాలా జాగ్రత్తగా మనం తెలు తెలుసుకోవాల్సిన కొన్ని కొన్ని అక్షరస్ఖాలిత్యాలు పుస్తకాలలో పడుతూ ఉంటాయి. అవి మనం జాగ్రత్తగా పట్టుకోవాలి. వాటి గురించి ఆ పద ఆ పదం తాలూకా ఇది మనం తీసుకోకూడదు. శ్లోకంలో ఏమిటున్నదో అదే మనం చూడాలి. ఇక్కడ ప్రభావశాలుడైన ఇంద్రాదులకు ఆశ్రయమైనటువంటి వాడు అనేటటువంటిది మనం తెలుసుకోవాలి. పుస్తకంలో కొన్ని కొన్ని అచ్చుతప్పులు పడుతూ పడుతూ ఉంటాయి, అవి పక్కన పెడితే ఇంద్రాది దేవతలందరికీ కూడా ఆశ్రయాన్ని ఇచ్చినటువంటి వాడు, తనకన్నా వేరే మరో ప్రకాశం లేనటువంటి వాడు. ప్రకాశం అంటే ఆయన నుంచే వచ్చింది కదా, ఆయనే ప్రకాశవంతుడు కదా. అలాగే భేదరహితుడై అద్వితీయుడైన వాడు. అలాగే నారాయణుడు సమస్తములైనటువంటి పరమాణువుల కన్నా అనుస్వరూపుడై ఉన్నవాడు, భూమి మున్నగు పంచభూతాలకి అధిపతి అయినవాడు, గరిష్ఠుడైనవాడు, సర్వము ఎవనిలో ఉన్నదో, సర్వము ఎవని నుంచి వచ్చుచున్నదో, సత్ ఆ సత్పదార్థము మొదలు సర్వము ఎవని నుంచి ఉత్పన్నం అవుతున్నదో ఆ దేవుడు, ఏ దేవుడైతే సర్వభూతమయుడో, ఎవడు పరం అని చెప్పబడే వాటికన్నా ముందు ఉండేటటువంటి వాడు. ఈ ఐదు శ్లోకాల్లో ఉండేటటువంటి అర్థాలు అద్భుతమైనటువంటి అర్థాలు చెబుతున్నారు పరాశరుడు వారు.
అది మనం తెలుసుకోవాలి. ఎందుకు తెలుసుకోవాలి అంటే ఇక్కడ చూడండి, అణుస్వరూపుడై ఉన్నటువంటి వాడు అణువు పరమాణువు కదా. అణువు ఆయనే, పరమాణువు ఆయనే, వ్యక్తము ఆయనే, అవ్యక్తము ఆయనే, అలాగే అజుడు ఆయనే, అవ్యయుడు ఆయనే, కనిపించేవాడు ఆయనే, కనబడని వాడు ఆయనే. ఇవన్నీ కూడా ఈ విశేషణాలన్నింటినీ కూడా బ్రహ్మదేవులు వారు చెబుతూ అలాంటి విష్ణువు మనకి ప్రసన్నుడగునుగాక అని చెబుతున్నారు. అయితే ఇక్కడ ప్రసన్నుడు అవునుగాక అంటే బ్రహ్మదేవులు వారు స్తుతిస్తున్నారంటే ఆ విష్ణుమూర్తి పాలసముద్రంలో ఆయన యోగ నిద్రలో ఉన్నారని ఇంచుమించుగా మనకి ఇక్కడ అర్థమవుతున్నది. అయితే బ్రహ్మదేవులు వారు స్తుతించేటటువంటి స్థితిలో ముక్తి ముక్తి హేతువుగా యోగులు ముముక్షువులు ధ్యానిస్తూ ఉంటారో, ఎవరైతే ముక్తిని ప్రసాదిస్తారో ఆయన్ని ధ్యానిస్తూ ఉండేటటువంటి యోగులకి, సిద్ధులకి, మహర్షులకి, ముముక్షువులకి అందరికీ వారి వారి కామ్యములు నెరవేర్చి అంత్యమందు తన పదప్రాప్తిని ఆశీర్వదిస్తారో అటువంటి విష్ణువు మాకు ప్రసన్నుడగునుగాక అని ఆ ఐదు శ్లోకాలలో కూడా అద్భుతమైనటువంటి వివరణిస్తూ ఇంకా ఇంకా శ్లోకాలు చెబుతున్నారు బ్రహ్మదేవులు వారు. అవి తెలుసుకునే ప్రయత్నం చేస్తూ కళాకాష్ఠ నిమేషాది కాలసూత్రస్య గోచరే యస్య శక్తిర్న శుద్ధస్య ప్రసీదతు సనో హరిః. ఏ శుద్ధస్వరూపుడైనటువంటి భగవంతుడు అయిన విష్ణువు కళ కాష్ఠ నిమేషం అనేటటువంటి కాలసూత్రానికి విషయం కాదో అట్టి శ్రీహరి మా పట్ల ప్రసన్నుడు ప్రసన్నుడగునుగాక అన్నది ఇక్కడ చెబుతున్నారు. మనం చాలా మట్టుకు తెలుసుకోవాలనుకుంటే పుట్టినటువంటి ప్రతి జీవి కూడా మూడు రుణాలతో పుడుతుంది. ఆధ్యాత్మిక, ఆదిభౌతిక, ఆదిదైవిక. పితృరుణం, దేవరుణం, ఋషి రుణం అనేటటువంటి మూడు రుణాలతో పుడుతుంది. ఆ మూడు రుణాలకే కళ, కాష్ఠ, నిమేషము అనేటటువంటి పేర్లుగా ఇక్కడ మనం పుచ్చుకోవాలి, తీసుకోవాల్సినటువంటి విషయం. ఇంకా మరొక ఘట్టంలోకి వెళ్తే ఆ పదాలకు ఉండేటటువంటి ఆ అర్థాలు కొన్ని మారుతూ ఉంటాయి. అయితే ఇక్కడ ఈ రుణాలన్నింటికన్నా ఈ రుణాలను ఇచ్చేటటువంటి వాడు, ఆ రుణాల నుంచి విముక్తిని చేసేటటువంటి వాడు అయినటువంటి ఆ శ్రీహరి మాకు ప్రసన్నుడగునుగాక అని బ్రహ్మదేవులు వారు ప్రార్థిస్తూ ఉన్నారు. ప్రోచ్యతే పరమేశోహి యశుద్ధో ఉపచారితః ప్రసీదతు సనో విష్ణు ఆత్మాయః సర్వదేహినాం. ఏ భగవంతుడు శుద్ధస్వరూపుడ శుద్ధస్వరూపుడు అయినప్పటికీ ఔపచారికంగా భేద వివక్షతో పరమేశ్వరుడని సర్వదేహులకు ఆత్మని చెప్పబడుతున్నాడో ఆ విష్ణువు మా పట్ల ప్రసన్నుడగునుగాక అని చెప్తున్నారు. ఇక్కడ మనం మరొక్కసారి జాగ్రత్తగా ఆ విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి అనుకుంటే, శుద్ధస్వరూపుడైనప్పటికీ ఔపచారికంగా భేద వివక్షతో పరమేశ్వరుడని సర్వదేహులకు ఆత్మ అని చెప్పుతున్నాడో అనేటటువంటి పదం మనం తెలుసుకోవాల్సినటువంటి అర్థం ఎంతైనా ఉన్నది. ప్రసీదతు తనో విష్ణు, ఆ విష్ణుమూర్తి తాలూకా ప్రసాదం వలన అద్భుతమైనటువంటి విషయాలన్నీ కూడా మనకి గోచరమవుతున్నాయి. ఎలా గోచరమవుతున్నాయి? ప్రసీదతు సనో విష్ణు, స్వామివారి ప్రసాదం. ఏ ప్రసాదం స్వామివారి ప్రసాదము? ఇక్కడ చెబుతున్నారు, ఔపచారికమైనటువంటి భేదాలు ఏవి కూడా పెట్టుకోకుండా విష్ణువుని, ఇగో ఒక శనివారం వస్తున్నది, శనివారం తెల్లవారుసరికి లేచి నేను సుప్రభాతం చేస్తాను, విష్ణుమూర్తికి సహస్రం చదువుతాను, గోవిందనామాలు చదువుతాను అని మొదట మొదలు పెట్టేసరికి మొదటి వారం చక్కగా ఉంటుంది. రెండు మూడు వారాలు దాటేసరికి కొంత పర్వాలేదంటుంది. నాలుగు ఐదు వారాలు వచ్చేసరికి ఎందుకు మొదలు పెట్టామనేటటువంటి భేదం వచ్చేస్తుంది. భేదం వచ్చేసి అయ్యో రేపు శనివారం ఎలాగ మనం చేస్తాం, అయ్యో రేపు సోమవారం ఎలాగ మనం చదువుతాం, అయ్యో రేపు శుక్రవారం ఎలాగ అమ్మవారిని అర్చన చేస్తాం, ఇది నియమంగా పెట్టుకున్నాం కదా, ఇది చేయకపోతే ఏమిటి ప్రాబ్లం, ఏమిటి సమస్య వస్తుందో అనేటటువంటి భీతాహారికి పోకుండా, ఔపచారికమైనటువంటి విధానాలకు లొంగకుండా ఎవరైతే స్వామివారిని అర్చిస్తారో, పూజిస్తారో, భజిస్తారో వారికి మోక్షాన్ని ఇస్తారు. అటువంటి శ్రీ మహావిష్ణువు మాకు ప్రసన్నుడగునుగాక అని చెబుతున్నారు ఆ పరాశరుడు బ్రహ్మదేవులు వారు. యః కారణంచ కార్యంచ కారణస్యాపి కారణం కార్యస్యాపి చ యః కార్యం ప్రసీదతు సనోహరిహి. ఇది మనం జాగ్రత్తగా, కారణం ఎవడు కార్యం, కారణానికి కూడా కా కార్యానికి కూడా కారణమైన వాడు ఎవడు, కార్యానికి కూడా కార్యమైన వాడు ఎవరు ఉన్నాడో అట్టి హరి మా పట్ల ప్రసన్నుడగునుగాక. ఇది ఇది జాగ్రత్తగా మనం తెలుసుకునేటటువంటి ప్రయత్నం. కారణం వేరు, కార్యం వేరు. కారణానికి కారణం ఏమిటి? ఇది కదా మనం తెలుసుకోవాల్సినటువంటిది. ఇందాక చెప్పినటువంటి మాటలు ఏమిటి? కారణము, ఇగో శనివారం పూజ చేద్దాం, లేదా సోమవారం పూజ చేద్దాం, లేదా దేవాలయ దర్శనానికి వెళ్దాం, ఈరోజు అవ్వకపోతే ఏమిటి జరుగుతుందో అనేటటువంటి భయం అన్నది ఒక కారణం. ఆ కారణానికి కారణమైన వారు ఎవరు? మనస్సులో ఉండేటటువంటి ఒక అపోహ, భగవంతుడికి ఈ ఔపచారికం చేయకపోతే ప్రమాదం సంభవిస్తుందో ప్రమాదం సంభవిస్తుందేమో అని భయం పడతాం. ఆ భయాన్ని తొలగించేటటువంటి వాడు శ్రీహరి. అటువంటి శ్రీహరి మాకు ప్రసన్నుడగునుగాక. ఇవి ఇవి కదండి మనం తెలుసుకోవాల్సినటువంటి ఈ రోజుల్లో తెలుసుకోవాల్సినటువంటి విషయాలు. కారణాలు, కార్యాలు, కారణానికి కారణాలు, కార్యానికి కార్యాలు, ఇవి కదా మనం విషయాలు సంగ్రహంగా అర్థం చేసుకోవాల్సినటువంటివి. వీటిని కనుక మనం పట్టుకున్నట్లయితే విష్ణు పురాణం మనకు బోధపడుతుంది చక్కగా. ఇందాక చెప్పినట్లుగా శనివారం, సోమవారం, సోమవారం ఈశ్వరుడికే మరొక దేవుడికి లేదు, మంగళవారం ఆంజనేయ స్వామి, సుబ్రహ్మణ్య స్వామికే మరొక దేవుడికి లేదు. ఇలాంటి ఉపచారాలు కానటువంటివి ఔపచారికాల కోసం ప్రాకులాడేటటువంటి రోజులు. అటువంటివి ఏవి కూడా మనసులో పెట్టుకోకుండా ఏ రోజైనా భగవంతుడి పాదాలని స్మరించాలి అనేటటువంటి వారందరికీ కూడా విష్ణువు ప్రసన్నుడగునుగాక అని ఇక్కడ బ్రహ్మదేవులు వారి స్తోత్రంలో చెబుతున్నారు. ఈ స్తోత్రాలు కదా మనం తెలుసుకోవాల్సినటువంటిది. ఇక్కడ మనం స్తోత్రం మొదలుపెట్టామంటే దీపం వెలిగించాలి. ముఖ్యంగా దీపం అగ్గిపుల్లతో వెలిగించాలా, ఊదొత్తు పుల్లతో వెలిగించాలా, కర్పూరం పెట్టి వెలిగించాలా, నెయ్యి పెట్టి వెలిగించాలా, నూనె పెట్టి వెలిగించాలా, నూనెలో నువ్వుల నూనె పెట్టాలా, ఆవ నూనె పెట్టాలా, ఈ ఇవ ఇలాంటివన్నీ కూడా ఔపచారికాలు. ఔపచారికం అంటే ఉపచారకం, ఉపచారం వేరు, ఔపచారం వేరు. ఉపచారం అంటే మనం చేసేటటువంటి పూజలు, అందులో భక్తి లోపం లేకుండా చేసేటటువంటి పూజలు. ఇక్కడ వచ్చేటటువంటివన్నీ కూడా ఔపచారికం, భక్తి లోపమైనటువంటి పూజలు. అలాంటి పూజలు ఏవి కూడా చేయకుండా చక్కగా స్వామివారి తాలూకా పాద పద్మాలను పట్టుకున్నట్లయితే స్వామి సంపూర్ణ కటాక్షాలతో ప్రసన్నుడగునుగాక అని బ్రహ్మదేవులు వారు మనకు చెబుతున్నారు. అటువంటి స్తోత్రాలు మనం వినాలి, వాటిని జీవితానికి అన్వయం చేసుకోవాలి. అంచేత అందరూ కూడా భక్తి శ్రద్ధలతో ఈ విష్ణు పురాణాన్ని వినండి. మరలా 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 చెప్పుకోలేము. ఈ ఇంచుమించుగా ఒక ఏడెనిమిది శ్లోకాలకి పదహారు నిమిషాల కాలం పడుతున్నది. అంచేత మరలా మరలా మనం చెప్పుకునేటటువంటి అవకాశం ఉండదు. అంచేత అవకాశం ఉన్న వారందరూ కూడా ఈ పురాణాన్ని ఫాలో అవుతూ ఉండండి. ఈ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అమూల్యమైనటువంటి కామెంట్లు మనల్ని కామెంట్ రూపంలో పంపించండి. అలాగే విష్ణు పురాణాన్ని మీరు వినండి, తరించండి, పది మంది చేత వేసి తరింపజేయండి. హరి ఓం, స్వస్తి.